భాస్కర్ వర్మనే, కానీ ఈ భాస్కర్ వర్మ వేరు. సో భాస్కర్ వర్మ తన ఈ సెకండ్ టైం
అలాగే మన విశ్వనాథరావు గారికి, అలాగే ఇక్కడ క్షత్రియ సమ్మేళనానికి వచ్చినటువంటి
దానికి మీరు సహకరిస్తారని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు
అది చాలా ఇంపార్టెంట్.
సీఎం సార్ని కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాతనే కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కాకపోతే ఫండ్ రిలీజ్ చేయలేదు.
ఒకసారి సురేష్ అన్నయ్య ఆల్రెడీ ఫోన్లు ఎక్కువైపోయినాయి. రానా మాట్లాడింది నాతో మాట్లాడిస్తాము, నువ్వు మాట్లాడింది మాట్లాడితే లేదా నాకు చెప్పని నా
మన నాయకుల తరఫున కొద్దిగా అన్న జనార్దన్ అమలు చేస్తాడు కాబట్టి అదే ఆశతో అన్నను మేము కూడా ప్రార్థిస్తున్నాం. ఖచ్చితంగా మా కమ్యూనిటీకి ఒక గతంలో 2014 ముందు ఇలా మన రాజులు మనకు సంబంధించిన మన క్షత్రియులంతా కూడా 2014 ఎలక్షన్ అప్పుడు మన గౌరవనీయ మేయర్ గారిని, సురేష్ బాబు గారిని, అలాగే అంజద్ బాషా గారిని ఇద్దరిని సంప్రదించగా మన క్షత్రియ సంఘం ఆ రోజు నాకు రాజకీయంగా ఏమీ తెలియని పరిస్థితుల్లో కూడా మన క్షత్రియ సంఘం వారి విజ్ఞప్తి మేరకు ఆ రోజు నాకు సీటు కేటాయించి ఒక సీటు కూడా కడప ఒక 50 సీట్లలో ఒక్కటి కూడా కేటాయించలేను. మన అన్న మన సురేష్ ఇచ్చిన అభిమానంతో ఇచ్చిన మన సీటును ఖచ్చితంగా అందరి అభిమానంతో మీ అందరి సమయం కూడా ఒకవేళ ఇది అన్న మా సమస్య ఇది ఉందంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా పిలిపించి వాళ్ళ ఏ సమస్య ఉన్నా ఇమీడియట్ గా కాల్ చేసి ఆ సమస్యను పరిష్కరించడంలో మన సురేష్ బాబు అయితే అన్న అయితే ఏమి, అలాగే మన అంజద్ బాషా గారు ఇద్దరు మనకు ముఖ్యంగా మనకు ఏదైనా ప్రతి ఒక్క విషయంలో కూడా లేదు మీరు చేయండి అని చెప్పి.
బిజీగా ఆయన ఉంటాడు, మనం ఎందుకులే మధ్యలో పోయి డిస్టర్బ్ చేయడం అనేసి ఒక 5 నిమిషాలు మాట్లాడి.
మనం 2 సార్లు పోయి మనం ఒక కార్పొరేటర్ లేడు, ఒక రాజకీయంగా ఒక క్షత్రియుడు ఎవరే కానీ లేరు మన 50 డివిజన్లో నేను అడుగుతానే అడిగిన వెంటనే మనకు కార్పొరేటర్ ఇచ్చిన వ్యక్తి మన సురేష్ అన్న, మన అంజాద్ అన్న. ఇప్పుడు మన అవసరం, ఇప్పుడు మనం అందరం కలిసిపోయి అడిగినప్పుడు మన కోరిక తీర్చినప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా మనల్ని ఒక క్యాస్ట్ మీటింగ్ పెట్టండి, ఈ మీటింగ్లో మీ వాళ్ళ సహాయం మాకు అవసరం ఉంది అన్నప్పుడు మనం కృతజ్ఞతగా అది చేయాలని చెప్పి మన వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా పొలిటికల్గా చెప్పాలంటే సురేష్ అన్నతో 30 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ నుంచి మేము స్టూడెంట్ ఏజ్ నుంచి మేము వెనుకబడి ఉన్నాము. ఏ ఒక్క పని కోసం పోతే ఈ పని కాదు రానా, ఇది వద్దు అనే రోజు మాత్రం లేదు. ఏ పనైనా ఎవరికైనా మన వాళ్ళకు, నిన్న కూడా మన వాళ్ళు ఒకరు వస్తే క్యాన్వాస్లో ఉన్నాం అన్న ఒక ఫోన్ చేయించాలంటే ఎవరు మన రాజన్న వచ్చినాడు, నేను అంజాదన్న వీళ్ళందరూ మనం గౌస్ నగర్లో ఉంటే అంజాదన్న ఇమ్మీడియట్గా ఫోన్ చేసి ఎలక్షన్ వరకు ఈ పని పక్కన పెట్టండి అయ్యా, ఎలక్షన్ తర్వాత చూసుకుందామని చెప్పినాడు. ఒక వారం రోజుల కిందట మన రఘు ఏదో ఒక పని మీద వస్తే ఎంపీ గారు ఫోన్ చేసి ఇమ్మీడియట్గా ఇది నా మోస్ట్ ఇంపార్టెంట్ అని ఒక పెద్ద స్థాయి రాయలసీమ స్థాయి ఆఫీసర్కు ఫోన్ చేసి ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఈ పని చేసి ఆఫీసర్ను మళ్ళీ రిటర్న్ కాల్ చేసి క్లియర్ అయింది నాకు చెప్పండి అని చెప్పినాడు. మనకు మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే ఎంపీ గారు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, సురేష్ అన్న అయితేనేమి, మన వాళ్ళు ఎవరు ఇప్పుడు రాజన్న వచ్చినాడు, సుబ్రాజన్న, రానా చాలా ఇబ్బంది ఉంది, నేను చిత్తూరులో డ్యూటీ చేసుకోవాలా, ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఇక్కడ ఉండాలంటే సురేష్ అన్న దగ్గరికి, సురేష్ అన్న కాడికి 2 సార్లు పోయి అన్న ఇట్లా మా బ్రదరు ఇబ్బందిగా ఉంది నా ఇట్లా చేయాలంటే ఇమ్మీడియట్గా సురేష్ అన్న అప్పటికే వేరే వాళ్ళు కాంపిటీషన్ ఉన్నారు అదా ఆ పోస్ట్లో, అన్న ఇక్కడ డ్యూటీ చేసేట్టు ఏర్పాటు చేసి శాలరీ ఎక్కడ తీసుకుంటున్నాడు అన్న దానికి కృతజ్ఞత ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ వేసి వచ్చి నాకు చూపిస్తున్నాడు. ఇప్పుడే రానా పోయి ఓటేసి వచ్చినా అన్న సాయం చేయడం వల్లే నేను ఇక్కడున్నాను, శాలరీ ఎక్కడ తీసుకుంటాను, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మనకి ఇక్కడనే పోస్టింగ్ వచ్చేది చూడంటే సరేలే అన్న చేద్దాం. ఇంత దగ్గర యాక్సెస్ ఉంది మనకి అన్నోళ్ళకు. ఇంకా పార్టీ పరంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే లోకల్, నాన్ లోకల్. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మన ప్రాంతం వ్యక్తి, మన వ్యక్తి. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నా, 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నా అంటున్నాడు. మన వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా టీడీపీ అది ఇది ఉంటే నేను దయచేసి మీకు గుర్తు చేసేది ఏంటంటే 14 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మన కడపకు ఫలాని పని నేను ఈ పని చేశా అంటే ఓటు వేయడానికి మేము ఎవరు మీరు వేయొద్దు టీడీపీకి అని చెప్పం. ఒక్క పని చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి అంటే ఒక తండ్రి స్థానంలో, మన ఆంధ్రప్రదేశ్కి తండ్రి స్థానం, సీఎం అంటే తండ్రి స్థానంలో ఉన్నాడు. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు సమానమే. అట్లాంటిది చంద్రబాబు నాయుడు యాజ్ ఏ సీఎంగా ఉండి మన రాష్ట్రానికి నా 13 జిల్లాలు ఉంటే నాకుండేది 12 జిల్లాలే, నాకు కడప జిల్లా నా లిస్టులో లేదని చెప్పిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు. అట్లాంటి మనం ఏ విధంగా ఓటేయాలా? రకరకాలు చెప్తారు, హిందూ అంట, ముస్లిం అంట, ఏందేందో ఫీలింగ్ చెప్తారు. ఇవన్నీ మనకు అవసరం లే. కడపలో మనం అందరూ సోదరభావంతో బతుకుతున్నాం. మనకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కావాలా, అంజాద్ అన్న ఎమ్మెల్యే కావాలా, సురేష్ అన్న మేయర్గా ఉన్నాడు. మీరు క్యాస్ట్ పరంగా ఎవరు ఏ అవసరానికి వచ్చినా మధ్యవర్తిగా చేసేదానికి మేమున్నాం. ఏం పని చేసేదానికైనా మీరందరూ చదువుకున్న వాళ్ళు, వెల్ ఎస్టాబ్లిష్డ్, ఎడ్యుకేటెడ్ పర్సన్స్, మీరందరూ బాగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని అంజాద్ అన్నకు అవినాష్ అన్నకు సాయం చేస్తారని కోరుకుంటున్నాను.
నిజంగా మన బంధం ఇప్పుడుది కాదు. నాకు ఇప్పుడు 58 అంటే నాకు 50 ఏళ్ళు ఊహ తెలిసినప్పటి నుంచి ఫస్ట్ నాకు చిన్నచౌక్ ప్రాంతంలో తెలిసిన వ్యక్తి బండి రాజు. ఒంటెద్దు బండి కట్టుకొని ఆ రోజుల్లో రాజు మా పెద్దనాన్న వాళ్ళతో కలిసి తిరుగుతూ ఆ రోజు నుంచి రాజుతో మీ అందరితో, అందులో ముఖ్యంగా మన రానాతో, భాస్కర్ వర్మతో, ప్రభాకర్ రాజన్నతో. ప్రభాకర్ రాజన్న ఉద్యోగం చేస్తూ ఒక సొసైటీ నడుపుతూ అందరికీ ఆదర్శంగా జిల్లాలో ఢిల్లీకి తొడుకొని పోయి సొసైటీని రిజిస్టర్ చేసి అక్కడి నుంచి ఫండ్స్ తెచ్చే రోజుల నుంచి రాజన్న రాజశేఖర్ గారితో పరిచయం ఉన్నప్పటి నుంచి నాకు 92 అప్పటి నుంచి కూడా రాజన్న నాకు మంచి మిత్రుడు, సజెషన్ అన్నగా నాకు ఎప్పుడూ చేదోడుగా ఉండేవాడు. నిజంగా విశ్వం అయితే నా ఇల్లు కట్టిందే విశ్వం. నిజంగా నేను రాజకీయాల్లో మొదట ప్రవేశించినప్పుడు మీ సామాజిక వర్గంలో ఒక వార్డు మెంబర్ చేయాలి సర్పంచ్ అయినప్పుడు మీ ముత్తుంజికుంట నుంచి జయంతమ్మ ఆమెను తొలుత వార్డు మెంబర్గా చేసిన తర్వాత 2005లో ప్రభాకర్ రాజన్న IT సర్కిల్లో 2 కార్పొరేట్ టికెట్లు మాకు కావాలని అడిగినప్పుడు మన సామాజిక వర్గం అంతగా లేదన్నా ఇచ్చేదానికి కాదేమో అన్నప్పుడు ఎప్పటికైనా మీ సామాజిక వర్గాన్ని చేస్తాను అని చెప్పి ఆ మాట ప్రకారమే మా కార్పొరేటర్ అమ్మని 2 తూలు కార్పొరేటర్గా చేసిన ఘనత మేము.
నిజంగా రాజకీయాలు ఇప్పుడు ఆలోచన చేస్తే మేము ఈ మీటింగ్ పెట్టింది మీ సామాజిక వర్గం రాజుల ఆత్మీయ సమ్మేళనం మీటింగ్ పెట్టింది. ఇప్పుడు కుల రాజకీయాలు జరుగుతున్నాయి. నిజంగా 30 ఏళ్ళ నుంచి ఒక సామాజిక వర్గం ఇక్కడ అవుతున్నారు, ఇంకోరు కాలేదు అని మాట్లాడడం హీనమైన చర్య. మన రాష్ట్రం చూస్తున్నాం, రాష్ట్రాన్ని ఏలెత్తే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. 75 సంవత్సరాల తంది స్వతంత్రం వచ్చి ఎక్కడ వేసిన గంగులు అక్కడే కడప ఉంది. ఆ దిగుమతి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి టైంలో 2005 నుంచి 2009లో అంతో ఇంతో అభివృద్ధి జరిగింది తప్ప ఎక్కడ వేసిన గంగులు అక్కడే ఉంది. దాని తర్వాత 2009 నుంచి కానీ 2014 నుంచి కానీ 2014 నుంచి 2019 కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నిజంగా నేను మేయర్గా, డిప్యూటీ సీఎం ఎమ్మెల్యేగా, వర్మ భాస్కర్ వర్మ కార్పొరేటర్గా మేము ఎన్నికైనప్పుడు ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి అంటే ఒక ఇచ్చిన పాపన పోలేదు కడపకి. అంతో ఇంతో మాకు వచ్చే 14th finance మా కార్పొరేషన్ నిధులతో కార్పొరేషన్ని 30 కోట్లతో అభివృద్ధి చేసినాం తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి డబ్బు ఇచ్చిన పాపన పోలేదు తెలుగుదేశం ప్రభుత్వం. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా కడపలో నైట్ ల్యాండింగ్స్ అవుతాయి. నైట్ ల్యాండింగ్స్ అయినప్పుడు 3 గంటలకు తెల్లారుజామున మనం ఏ జైపూర్ ఢిల్లీ పోవాలంటే ఇక్కడి నుంచే ఫ్లైట్ టికెట్ తీసుకొని ఢిల్లీకి జైపూర్ పోయే ఫెసిలిటీస్ కల్పించాడు. అంతేకాకుండా అన్ని విధాలుగా కడపకి నిధులు తేవడంలో సఫృతులైనాడు. నిజంగా మన జిల్లా ఈరోజు చూస్తున్నాం, కడప నగరానికి మనం ఎన్నో ఏళ్ళ నుంచి కూడా తాపత్రయపడుతున్నాం. చించోకే పంచాయతీలో ఉంటూ నేను ఈరోజు మేయర్గా 10 ఏళ్ళు ఉంటూ ఇప్పటికీ కూడా మీకు లింగంపల్లి నుంచి నీళ్లు 24x7 ఇస్తానే వాగ్దానం 30 ఏళ్ళ నుంచి నాకుండే కల. చించోక్ పంచాయతీలో ప్రతి ఒక్క స్థలం కూడా, సెంటు స్థలం కూడా కొన్ని లక్షలతో పలకాలి, ఈ ప్రాంతాన్ని పూర్తి అభివృద్ధి చేయాలని ఎన్ని ఏళ్ళు 35 ఏళ్ళ నుంచి నీ కలకలనా కూడా ఇప్పుడు అంతో ఇంతో వాల్యూ పెరిగింది. ఇప్పుడు 5 లక్షల రూపాయల స్థలం 10 లక్షలు 15 లక్షలు అయింది. రేపు రాబోయే రోజుల్లో చించోక్ పంచాయతీ నగరమే కాదు అన్ని ఏరియాలో కూడా 24x7 నీళ్ళు ఇచ్చే వెసులుబాటు కల్పించే ప్రయత్నంలో మేము సఫృతులైనాం కూడా చెప్పదలుచుకున్నాను. నిజంగా ఈరోజు చించోక్ పంచాయతీలో ఏదో 2001లో 2002లో లింగంపల్లె స్కీమ్ చించోకు పంచాయతీ సపరేట్గా తెస్తే ఈరోజు కడప నగరానికి కూడా ఆ నీళ్ళు ఇచ్చే పరిస్థితి మనం కల్పిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడే టెండర్ల దశ పూర్తయినాయి. బ్రహ్మసాగరం నుంచి అష్యూర్డ్ 1.5 TMC నీళ్లు కడప నగరానికి తీసుకొని 550 కోట్లతో పైప్ లైన్ పూర్తి చేసుకునే విధంగా టెండర్లు పిలిచినాం. టెండర్లు కూడా అగ్రిమెంట్ అయినాయి. రేపు 2-3 సంవత్సరాల్లోనే 2 సంవత్సరాలనే కడప నగరం హైదరాబాద్ మించిన నగరంగా రేట్లు కూడా పెరుగుతాయని చెప్పేసి మన స్థలాల రేట్లు కూడా తెలుసుకున్నాం. అంటే ఇన్ని సంక్షేమ పథకాలు, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు కడప నగరాన్ని చూస్తుంటే మన బిడ్డ ఈ జిల్లా వాడు కాబట్టి, ఈ జిల్లావాసి కాబట్టి మనం అందరం కూడా ఆయనకి తోడుగా నీడగా ఉండాలని మనం ప్రతి ఒక్క ఓటు కూడా జగన్మోహన్ గారి గెలుపు కోసం రాష్ట్రంలో మన జిల్లా మన ప్రాంతవాసి ముఖ్యమంత్రిగా కూర్చున్నప్పుడు ఎన్ని నిధులైనా తెచ్చుకునేదానికి ఆస్కారాలు ఉంటాయి. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో అంజాద్ బాషాని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలోనే కడప జిల్లాని తిరిగి చూసేట్టుగా మన పార్లమెంట్ సభ్యుడు అవినాష్ని కూడా గెలిపించేదానికి ప్రయత్నం చేస్తారని ప్రతి ఒక్కరు కూడా ప్రలోభాలకు లొంగొద్దండి. కళ్ళబొల్లి మాటలు చెప్తారు, కేవలం వాళ్ళ అధికారంలోకి వచ్చేది లేదు, ఎమ్మెల్యే శాసనసభ్యుడికి అయితే ఏమి కానీ చేసేది లేదు. ఇప్పుడే చేయలేని వాళ్ళు, ఇంతవరకు అధికారంలో ఉన్న వాళ్ళు, ఇంతవరకు ఏమీ చేయలేని వాళ్ళు, మేము ఈసారి వస్తే అధికారంలోకి వస్తే ఇది చేస్తాం అది చేస్తామని మాట్లాడి కళ్ళబొల్లి మాటలు చెప్పి మన ఓటును వృధా చేయకుండా ప్రతి ఒక్కరు ఓటు కూడా కానీ, మన బంధువుల ఓటు కానీ, మన మిత్రుల ఓటు కానీ, అందరి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన శాసనసభ్యుడు అంజాద్ బాషాకి ఇచ్చి గెలిపించి, అంటే ఎంపీని కూడా గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ క్షత్రియ ఆత్మీయ సమ్మేళనంలో మీ అందరినీ ఒకసారి తెరిచిన వ్యక్తి అయిన ముఖ్య కారకుడు రానాకి, భాస్కర్ వర్మకి, మా భాస్కర్ వర్మకి, మా ప్రభాకర్ రాజుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరున క్షత్రియ సోదరునికి నమస్కారాలు ప్రతి ఒక్కరు కూడా ఓటు మర్చిపోద్దండి. రేపు 13వ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు ఏ ప్రాంతం వాసుల నుంచి వచ్చినా అని రాజంపేటకి అక్కడికి ఇక్కడికి పోకుండా మీ వాళ్ళని ఇక్కడికి పిలిపించి ఓటు వేసేట్టుగా చేయవలసిందిగా కోరుచుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
నిజంగా చాలా శుభదినము. మరి ఈరోజు క్షత్రియ ఆత్మీయ సమావేశము మరి ఎంతో ఘనంగా మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. బహుశా నేనైతే క్షత్రియుల ఆత్మీయ సమావేశం రాజకీయ పరంగా ఎప్పుడు ఇంతవరకు జరిగి ఉండదని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఇది మొదటిసారి మరి పెద్దలు మరి ప్రభాకర్ రాజు గారు, మరి మన రాణా నిజంగా మేము కోరిన పిదప, ఎందుకంటే పెద్దలకు ప్రభాకర్ రాజు గారికి నేను మన ఎలక్షన్ క్యాంపెయిన్లో మరి అక్కడ కలవడం జరిగింది. మరి కలిసిన తర్వాత మరి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది, మన క్షత్రియులకందరికీ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయండి అన్న, మేము కూడా మాకు కూడా అవకాశం కల్పిస్తే మేము కూడా వచ్చి మాట్లాడతామని చెప్పిన వెను వెంటనే మరి పెద్దలు ప్రభాకర్ రాజు గారు ఇనిషియేటివ్ తీసుకొని మరి మన రానాతో మాట్లాడి మరి ఇక్కడ డయాస్ పైన ఉన్న పెద్దలందరూ కూడా కలిసి మరి ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో మరి ఈరోజు క్షత్రియుల మరి సోదర సోదరులందరికీ కూడా ఇక్కడ సమావేశపరచడం అనేది మరి ఒక గొప్ప విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వాళ్ళకందరికీ కూడా నేను అభినందిస్తున్నాను. మరి ఇప్పటికే కాలాతీతం అయిపోయింది, 2 గంటలు కావస్తుంది. మరి ఇప్పుడే అందరి ప్రసంగాలు మీరు విన్నారు. మరి అదేవిధంగా మన గౌరవ మరి నగర ప్రథమ పౌరులు మరి పెద్దలు కె సురేష్ బాబు గారి ప్రసంగాన్ని మీరు విన్నారు. మీరందరూ కూడా ఒకటే ఆలోచన చేయండి. మరి ఈరోజు మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి దీవెనలతో ఏర్పాటైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఏ రకంగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మేలు జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా సంక్షేమ పరంగా అయితే ఏమి, మరి అభివృద్ధి పరంగా కూడా ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. మన అందరికీ అదృష్టం అని చెప్పి కూడా భావించాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశలోనే ఈరోజు కడప నగరం అన్ని విధాలుగా అభివృద్ధి వైపు అడుగు పడుతున్నాయి. గతంలో రాజశేఖర్ గారు మరి రిమ్స్ హాస్పిటల్ నిర్మాణం చేస్తే, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి అదే క్యాంపస్లో సుమారుగా 200 కోట్ల రూపాయలతో ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అత్యాధునిక పరికరాలతో మనం నిర్మాణం చేసుకొని మరి ఈరోజు ప్రజల్లోకి అందుబాటులోకి వచ్చింది. మరి అదే క్యాంపస్లో మరి 100 కోట్ల రూపాయలతో క్యాన్సర్ హాస్పిటల్ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి అదే క్యాంపస్లో మరి సైకియాట్రిక్ అంటే మానసిక వ్యాధికి సంబంధించిన హాస్పిటల్ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు రైల్వే స్టేషన్ కూడా సుమారుగా 45 కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్ కూడా డెవలప్ అవుతుంది. మరి ఈ రకంగా అన్ని విధాలుగా ఈరోజు కడప నగరం అభివృద్ధి వైపుకు ముందుకు అడుగులు పడుతున్నాయి. మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసి మీరందరూ కూడా గతంలో కూడా మీరు నన్ను సహకరించారు, దీవించారు, ఆశీర్వదించారు. 2 పర్యాయాలు 2014 నుంచి 19 వరకు, మరి 2019 నుంచి ఇప్పటి వరకు కూడా మీరు ఆస్వాదించి రావడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నా మీద నమ్మకంతో, విశ్వాసంతో మరొక్కసారి నాకు ఇక్కడ పోటీ చేసే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఖచ్చితంగా ఇవాళ మీకు అందరికీ కూడా నేను చేతులు జోడించి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా మరొక్కసారి నన్ను ఆశీర్వదించండి.
మరి ఇవాళ మీలో ఒకటిగా ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీ సమస్య పరిష్కారానికి నేను ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ఎన్నికల్లో మరి ఎంపీ అభ్యర్థిగా శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మరి నేను పోటీ చేస్తున్నాను. మా గుర్తైన ఫ్యాను గుర్తుపైన మీ అమూల్యమైన ఓట్లను వేసి వేయించి అత్యధిక మెజార్టీతో మా ఇద్దరిని గెలిపిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ, మరొకటి ఇప్పుడు పెద్దలందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి క్షత్రియులకు సంబంధించి మరి మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలి. ఎందుకంటే దీంట్లో మన కమ్యూనిటీలో పేదవాళ్ళు కూడా ఉండారు. మరి వాళ్లకు ఎలాగో మనకు ఏ రకంగా మనము బీసీలకు ఏ విధంగా ఒక కమ్యూనిటీ సెంటర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మన సురేష్ బాబు గారు, నేను కూడా మీకు అందరికీ కూడా మాటిస్తున్నాము. ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి మనకు ఒక స్థలం కేటాయించి దానికి మా ఎంపీ గారితో మాట్లాడి నిధులు కూడా తీసుకొచ్చి మరి ఆ క్షత్రియ భవన్ కోసం మేము శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మాటిస్తూ మీరందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఈరోజు కడప నగరం అనేది ఒక ప్రశాంతంగా ఉండే నగరం. ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కూడా మరి ఎక్కడ కూడా మనము ఎక్కడ కూడా ఇక్కడ వచ్చిన ఇప్పటి వరకు పనిచేసిన నాయకులందరూ కూడా ఎంతో మంచి వ్యక్తులు, సౌమ్యులు అందరూ కూడా మనకు కడప నగరంలో మరి ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. మరి ఈరోజు ఈ 5-6 మాసాలుగా మనం చూస్తున్న పరిస్థితి ఒక్కసారి గమనించండి. మరి అలాంటి వ్యక్తులకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ ఫ్రాక్షనిజం పెరిగే పరిస్థితి ఉంటుంది, కక్షలు పెరిగే పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి వాళ్లకు మన కడప నగర ప్రజలు ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వరు. మరి అలాంటి ఫ్రాక్షన్ రాజకీయాలకు ప్రోత్సహించరు కడప ప్రజలు. మరి అందుకే మీరందరూ కూడా ఆలోచన చేసి, మీరందరూ కూడా విఘ్నులు కాబట్టి మీరందరూ కూడా మరొక్కసారి ఆలోచన చేసి మరి మీ యొక్క నాకు మీ అందరి ఆశీస్సులు అదేవిధంగా అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి చక్కటి ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.